Bigg Boss Telugu season nine చివరి దశకు చేరుకుంది. ఇందులో భాగంగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్ల స్పెషల్ ఏవీలు ప్లే చేస్తున్నారు bigg boss. నిన్న ఇమాన్యుయల్ ఏవీ ప్లే చేయగా ఈ రోజు తనుజకు చెందిన స్పెషల్ ఏవీ ప్రోమోను ప్లే చేశారు. ఈ ప్రోమో ఫుల్ ఎమోషనల్ గా సాగింది. మరి ఈ ప్రోమో హైలైట్స్ ఏంటి, thanuja గురించి bigg boss ఇచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటో చూసేద్దాం. thanuja స్పెషల్ ఏవీ ప్లే చేసేందుకు పిలిచారు bigg boss. అక్కడ bigg boss సెటప్ చూసి thanuja మైమర్చిపోయింది. అన్ని ఫోటోలు చూస్తూ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంది. thanuja, తెరపై మీ నటన, మీరు పలికించిన భావాలు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేశారు అని అన్నారు. అలాగే bigg boss thanuja కోసం స్పెషల్ గా కాఫీని కూడా అక్కడ పెట్టారు. దాన్ని చూసి thanuja హ్యాపీ ఫీల్ అయింది. bigg boss ఇల్లు మీకు పరిచయం లేని ప్రదేశం, నటనకు ఆస్కారం లేని చోటు. ఇలాంటి కథన పరిస్థితుల్లో ఎన్నో ఒడిదుడుకులను దాటుకుని టాప్ ఫైవ్ లో ఒకరిగా నిలిచి మీరు ఎంత చిచ్చర పిడుగో అందరికీ తెలిసేలా చేశారు. చిన్న విషయాలకు మనసు నొచ్చుకుని దూదిలాంటి సున్నితత్వం, కథన రంగంలో విరుచుకుపడే శివంగిలాంటి ధీరత్వం, కత్తికి రెండు వైపులా పదునుగా ఉండే మీ వ్యక్తిత్వం అంటూ bigg boss చెప్పేసరికి thank you bigg boss అనంది thanuja. ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేసి కుటుంబ సభ్యురాలిగా మారిన విధానమే thanuja పుట్టస్వామి. అదే ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ నిలబెట్టింది అని అనగా ప్రేక్షకుల ప్రేమే తనని ఇక్కడి వరకు తీసుకొచ్చిందని చెప్పింది thanuja. దాంతో thanuja స్పెషల్ ఏవీ ప్రోమో ముగిసింది.